Hello my beautiful people, మా ఇంట్లో అయితే వినాయక చవితి సంబరాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. సో ఇప్పుడైతే అంటే నైట్ వేసామన్నమాట. ఇదైతే ఫ్రైడే చేస్తున్న వీడియో. రేపు సాటర్డే కదా వినాయక చవితి. మేమైతే నిన్ననే వేసాము పందిరి, ఎందుకంటే శుక్రవారం పందిరి వేయకూడదు కదా అని చెప్పేసి. ఇంకా పెండింగ్ అయితే ఉంది. ఇక్కడ పైన ఇది ఇక్కడ కర్రలు కనిపిస్తున్నాయి కదా పాలవెల్లి, దాని మీద అయితే టెంకాయ ఆకైతే వేయాలి. సో ఈసారి అయితే కొంచెం వెడల్పు అయితే తగ్గించి చిన్నగా అయితే వేసామన్నమాట. ఎందుకంటే లాస్ట్ టైం ఒక చిన్న ఇష్యూ జరిగింది. సో <laughs> అదేంటో కూడా చెప్తాను. మా లాస్ట్ ఏం చేశాడంటే బాగా పెద్దదిగా వేసాం కదా, మొత్తం దాంట్లోనే సరిపోయిందనమాట. ఇంకా పూజ ప్రసాదాలు మొత్తం దాంట్లోనే సరిపోయేలాగా అయితే వేసుకున్నాము. అయితే మా వాడు వెళ్ళేసి లోపలికి వెళ్ళేసి కూర్చొని పైకి లేయడంలో పందిరిని అయితే పడేశాడనమాట. సో అందుకని ఇప్పుడు దేవుడి వరకే వచ్చేలాగా చిన్నగా అయితే వేసాము. ఇదన్నమాట మన పందిరి. సో పైన అంతా వేయాలి. ఇప్పుడు మధ్యాహ్నం అయితే ఇంకో 1 అవర్ తర్వాత వినాయకుడి బొమ్మను తీసుకురావడానికి అయితే వెళ్దాము. నాతో పాటు మీరు కూడా, మీకు కూడా చూపేసి చేస్తాను అక్కడ ఎంత మంచిగా బొమ్మలు ఉన్నాయి, మనం ఏ బొమ్మ తీసుకున్నాము అనేసి. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. నేనైతే నెల్లూరుకు వెళ్ళేసి అక్కడ షాపింగ్ చేసేటప్పుడైతే వినాయకుని అయితే చూపిస్తాను చెప్పాను కదా. కానీ మేము వెళ్ళేసరికి మేము అనుకునేది ఒకటైతే జరిగింది ఒకటి. మేము యాక్చువల్గా 2 o'clockకి వెళ్దాం అనుకున్నాము. అది కాస్త 3కి పోస్ట్ పోన్ అయింది. 3 నుంచి 5:30కి పోస్ట్ పోన్ అయింది. ఇంకా చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా తిరిగి తిరిగి రేపు నా కొడుకులకైనా ఇన్ని పెళ్లి సంబంధాలు చూస్తానో లేదో, కానీ మా చిన్ని గణపయ్య కోసం మాత్రం నెల్లూరు మొత్తం తిరిగేసాము. తిరిగి తిరిగి అంతా ఆయనే. కానీ యాక్చువల్గా యాంటిక్ పీస్ తీసుకోవాలనుకుంటే అసలు ఎంత కాస్ట్ ఉన్నాయంటే అంత కాస్ట్. ఒక చిన్న బొమ్మను కూడా భయంకరంగా అమ్మేస్తున్నారు. కానీ కొనేవాళ్ళు కూడా అలానే కొంటున్నారు. అంటే అందరూ రిచ్ కదా, మేమంటే పూర్ కాబట్టి ఏదో మా చిన్ని గణపయ్యనైతే తెచ్చుకున్నాము. ఈయనకైతే రేపు ఉదయం రివీల్ చేస్తాం. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇంక మన పూజా విధానం మొత్తం వచ్చేస్తుంది. ఓకే, మా గణపైన అయితే పెట్టేశామండి. మన దగ్గర అయితే ఈ సిల్వర్ ప్లేట్లు, సిల్వర్ పీటలు అయితే ఉన్నాయి కదా. సో నేనైతే పెద్ద పీటనైతే కింద పెట్టేసాను. కింద పెట్టేసి మంచిగా చిన్న పీటనైతే పెట్టేసి దాని మీద కొంచెం అంటే మన పందిరికి కొంచెం హైట్గా కనిపించాలి కదా అని చెప్పేసి ఇలా చేశాను అనమాట. ఈసారి అయితే చాలా చిన్న గణపయ్య మాకు. సో ఇప్పుడైతే రివీల్ చేసేద్దాం ఫేస్. పోనాన్న హలో, చిన్నగా తీయ, జాగ్రత్త జాగ్రత్త.
నాకు చూపిస్తా.
ఈయన మా బుజ్జి బొజ్జ గణపయ్య. ఈసారి యాంటిక్ అయితే తీసుకోలేదండి, ఎందుకంటే ఎంత కాస్ట్లు ఉన్నాయంటే అంత కాస్ట్లు ఉన్నాయి. ఇంకా ఎంత చేసినా ఎట్లా అయినా మన గణపయ్య కదా.
సో అందుకని ఈయననైతే తెచ్చుకున్నాము. ఇప్పుడైతే వస్త్రం కట్టాలి కదా మను వాళ్ళకైతే. యాక్చువల్గా మను వాళ్ళైతే ఇట్లా కట్టొద్దు, ఇట్లా ఉంది కదా ఆల్రెడీ, ఇట్లా కలర్ వేస్తున్నారు కదా వాళ్ళు, ఇంకేం కట్టొద్దు అంటారు. కానీ మా ఆచారం ప్రకారం అయితే వస్త్రం అయితే పంచి కట్టాలి, పై పంచి కూడా వేయాలి. ఇంకా సో ఇంకా కొత్త క్లాత్ ఏముందా అని చూసాను. కొందరైతే తెల్లగుడ్డకి పసుపు రాసేసి పసుపులో ముంచైతే కడతారనమాట. సో నేనైతే ఇదైతే షాపింగ్ మాల్ దగ్గర, ఇట్లా రామా ఇట్లా రా, ఇదైతే షాపింగ్ మాల్ దగ్గర వినాయకుడిని అయితే గిఫ్ట్గా ఇచ్చారు మనం షాపింగ్ చేసినందుకు. షాపింగ్ చేయకపోయినా కూడా వెళ్ళిన వాళ్ళందరికీ ఇస్తున్నారు. సో ఇదైతే మా లాస్వి గణపయ్య. ఇంకా ఇక్కడ చూసారంటే లైట్ కనిపిస్తుంది కదా, బియ్యం పోసేసి డైరెక్ట్గా స్వామిని అయితే మనం పెట్టం కదా, బియ్యం పోసేసి బియ్యం మీద అయితే పెట్టుకున్నాను. ఇంకా నా దగ్గర అయితే ఈ పట్టు క్లాత్ అయితే ఉంది వైట్లో, వైట్ కొంచెం క్రీమ్ కలరు. ఇంకా వచ్చేసి నేను బ్లౌజ్కి అని చెప్పేసి లేస్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఈ పట్టు క్లాత్ ఇంకా పంచలాగా సెట్ చేసి ఈ లేస్ అయినా వేస్ అయినా పెడదామని అయితే అనుకుంటున్నాను. అంటే ఏదో ఒక బార్డర్ ఉండాలి కదా, నాకు మంచిగా అనిపిస్తుంది అనేసి. సో ఇదనమాట. ఇప్పుడైతే వస్త్రం ఏదైతే పంచకి ఈ లేస్ అయితే అటాచ్ చేసేసి స్టిచ్ చేసి ఆయనకైతే వేసి అయితే చూపిస్తాను. ఇంట్లో మిషన్ ఉంటే, ఇంట్లో టైలరింగ్ మిషన్ ఉంటే మీకు అంతో ఇంతో టైలరింగ్ వస్తే చూడండి ఎంత బెనిఫిట్స్ ఉంటాయి. నా దగ్గర పట్టు క్లాత్ ఉంటే ఆ పట్టు క్లాత్ని వచ్చేసి దానికి ఒక లేస్ అటాచ్ చేశాను అనమాట. ఇప్పుడైతే పై పంచ చూపిస్తాను. పై పంచ కూడా చూడండి ఎంత క్యూట్గా 2 సైడ్స్ అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే స్వామి వారికి అలంకరించి కూడా చూపిస్తాను. ఇప్పుడు చూసారంటే స్వామివారికి పంచ పై పంచ అయితే వేసేసాను. పై పంచ అయితే కొంచెం షార్ట్ అయింది అనిపిస్తుంది నాకైతే, కానీ ఇంకా నో మోర్ ఆప్షన్. నేనైతే ఇంకా కట్ చేసి సెట్ చేసేసాను కాబట్టి ఇంకొంచెం కిందకుంటే ఇంకా మంచిగా ఉండేది. ఎందుకు ఇవన్నీ కూడా చూపిస్తున్నారు అంటే ఒకటి చెప్తానండి, అందరికీ అందంగా అలంకరించుకోవాలని అందరికీ ఆశ ఉంటుంది. సో మీకు మంచి మంచి ఐడియాస్ ఒక టిప్ లాగా ఒక ఐడియా లాగా పనికొస్తుందని అయితే చేస్తున్నాను అనమాట, అంతే, వేరే ఉద్దేశం అయితే లేదు. ఓకే, నేను ఇప్పుడైతే వెళ్ళి ఇంకా వంటలన్నీ స్టార్ట్ చేయాలి. ఫస్ట్ అయితే దీపం పెట్టాలి, 8 లోపల దీపం అయితే పెట్టేయమన్నారు. సో ఇప్పుడైతే నేను ఇంకా కుందెళ్ళు కూడా రెడీ చేసుకోలేదు. సో మీకైతే నేను ఇంక మళ్ళీ కంటిన్యూ చేస్తాను. మా బుజ్జి బొజ్జ గణపయ్య అయితే మంచిగా పువ్వులతో అయితే మాల అయితే వేసుకున్నారు. ఈ మాల అయితే కాపీ పేస్ట్ అండి. నేనైతే అక్క తెలిసిన అక్క ఉన్నారు, హారతి అక్క అని. అక్క పూజలు అయితే భలే చేస్తారు, వేరే లెవెల్ అసలు. అయితే అక్క ఇట్లా చామంతి పూలు, ఆ రోజా పూలు ఇట్లా కుట్టి పెడతారనమాట, వేస్తారనమాట మాలలు. నాకైతే భలే నచ్చుతుంది. అందుకని సేమ్ అక్కని ఫాలో అవ్వాలని చెప్పేసి అయితే నేనైతే సేమ్ పువ్వులు తీసుకొచ్చి ఇలా వేసాను. కానీ అక్క చేసినంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, కానీ ఏదో నాకు వచ్చినట్టుగా అయితే చేశాను.
ఇప్పుడు టైం అయితే 12 అయిందండి, 12 o'clock అనమాట. మాకైతే ప్రసాదాలు ఇంకా వంటలు అన్నీ చేసేసరికి అయితే ఈ టైం అయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం పూజ అయితే చేసుకోవాలి. అందరూ ముగ్గురు త్రిమూర్తులు అయితే రెడీగా కూర్చున్నారు, చేతికి తోరాలు కూడా కట్టుకొని. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసేసి మిగతా ప్రసాదాలన్నీ పెట్టేసి తర్వాత అయితే చూపిస్తాను. మా బుజ్జి బొజ్జ గణపయ్య.
కామాక్షి దీపం.
ఏడుందా కోసమా? దాంట్లో ఎందుకు కాలుస్తున్నావు?
ఇప్పుడు కూడా
ఇప్పుడు పూజ అయితే మా లాస్వి చేస్తున్నాడు, లాస్వి ప్రారంభిస్తున్నాడు. చెప్పు తల్లి.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అవజానక పద్మార్కం గజాననం మహర్నిశం అనేకదంతం పద్మానం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఇంకా మా ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. నైవేద్యాలు, ప్రసాదాలు, భోజనం అన్నీ అయితే పెట్టేశాము. ఇంకా ఈరోజు వినాయక చవితి రోజు ఖచ్చితంగా వినాయకుని వ్రతకథ అయితే చదువుకోవాలి. లేకపోతే పొరపాటును చందమామని కానీ చూసామంటే నిందల పాలవుతాము. సో మేమైతే వినాయక వ్రతం కూడా చేసేసాము. మా ఇంట్లో పూజ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే నేను ఏమేమి చేశానో కూడా చెప్తాను. ఫస్ట్ అయితే వినాయకునికి అన్నం అనమాట. ఇంట్లో ఏముంది ఇక్కడ? ఈ కెమెరాలో అయితే కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తలేదు. అన్నం, పప్పు, సాంబారు, వడ, కుడుములు, పచ్చడి, తాలింపు, నీళ్ళు, రసం, పెరుగు, పాయసం. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. 7 ఐటమ్స్ ఏమో ఫ్రూట్స్ ఉన్నాయి అక్కడ. ఇంకా టెంకాయలు అన్నీ సమర్పించేసామన్నమాట. ఇంకా అరటి పండ్లు, దక్షిణ తాంబూలం. మేమైతే ఇలా చేసుకుంటామన్నమాట వినాయక చవితి. మరి మీరు ఎలా చేసుకుంటారో ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. చూడండి మా బుజ్జి బొజ్జ గణపయ్య ఎంత క్యూట్గా ఉన్నారు అసలు. మా స్వామి కృపా కటాక్షాలు కూడా మీ మీద ఎప్పుడూ ఉండాలి. ఇదండి మొన్న పందిరి అయితే చూసారు కదా, ఇలా పందిరి వేసి అరటి పిల్లకలు కట్టేసి చూడండి అసలు ఎంత గ్రాండ్ లుకింగ్, ఎంత బాగుందో. కొందరు అంటారండి, అంటారు అనుకుంటారు కూడా, అంటే ఇదంతా ఫొటోస్ కోసం వీడియోస్ కోసం అని. అంత లేదు, ఫొటోస్ కోసం వీడియోస్ కోసం ఇంత చేయాల్సినంత ఓపికలు అయితే ఎవరికి ఉండవు. ఏదైనా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంతే. అన్యం పుణ్యం దేవుడికే తెలుస్తుంది. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.